హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే ఆశిస్తున్నాను. ఇంకా మా షాపింగ్ బ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను కదా, ఇంకా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇంకా పిల్లలు ఆ షాపింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. పిల్లలవి రెడీమేడే కాబట్టి సో ఇబ్బంది లేకుండా తీసేసుకోవచ్చు అని అయితే నెగ్లెక్ట్ చేసి కొద్దిగా లేట్గా అయితే తీసేసుకున్నాము. ఇంకా ఆ షాపింగ్లో మాత్రం మాకు షాపింగ్ కూడా చేసేస్తుంది. అనుకోని షాపింగ్, ఆమెకి ఎప్పుడు నచ్చితే ఎవరి షాపింగ్కి అయినా వెళ్ళినప్పుడు తనకి నచ్చిందనుకో కొనేసుకోవడం తనకు అలవాటు.
ఫోటోకి అయితే రెడ్ బాగా వస్తుంది, గ్రీన్ అయితే ఫేస్ బాగా వస్తుంది.
సో రెండు చీరల్లో ఏది బాగుంటుంది మీరైతే కామెంట్ చేయండి, ఏది తీసుకొని ఉండొచ్చు అనేది కూడా కామెంట్ చేయండి. సో దాని కాస్ట్ అయితే అది ఫ్యాన్సీ పట్టు ఎంత ఉండొచ్చు అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా పిల్లల సరదాగా అయితే జారేస్తున్నారు ఆ టైల్స్ మీద అయితే.
అయ్యో,
ఇంకా బిజీ బిజీగా పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి కదా.
హాయ్ హాయ్ హాయ్.
సో పెళ్ళి అయిన తర్వాత నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే అంతకు ముందే షాపింగ్ బ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తే ఏ శారీస్ కొన్నామా అనేది అయితే తెలుస్తుంది అనేసి లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో మీకు ఏదైనా నచ్చిన వీడియో అంటూ ఏదైనా ఉంటుంది కదా, ఇది నచ్చింది అని చెప్పండి, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఏమైంది? పండి మళ్ళా.
ఇంకా బుడ్డోడు అయితే బుడ్డోడు కొద్దిగా చదువుల్లో పడి బిజీగా ఉన్నాడు, ఇంకా పెద్దోడు కూడా చదువులో బిజీగా ఉన్నాడు. సో అందుకే నా వీడియోస్ కొద్దిగా ఎక్కువగానే వస్తున్నాయి. ఇంకా మా పెళ్ళి షాపింగ్ అయితే మొత్తం షాపింగ్ మొత్తం మా అక్కే సెలెక్షన్ చేసింది శారీస్ మొత్తము. మీరు పెళ్లి వీడియో చూస్తారు కదా, ఆ వీడియోలో ఎవరి శారీస్ బాగున్నాయి అనేది అయితే కామెంట్ చేయండి. అన్ని శారీస్ కూడా మా అక్కనే సెలెక్ట్ చేసింది. అదే పనిగా మా అక్కని పిలిచిపోయాం షాపింగ్కి అయితే. ఇంకా నా నా శారీస్ కానీ, నా డిజైన్ బ్లౌజ్ డిజైన్స్ కానీ, వర్క్ కానీ ఏదైనా కానివ్వండి, అన్నీ కూడా నవ్య ఫ్యాషన్ వాళ్ళే, అంటే మా అక్కనే చేస్తుంది, డిజైన్ చేస్తుంది.
నానా అది అమ్మ అట్లా వేసుకోకూడదు, ట్రయల్ రూమ్లో వేసుకోవాలా. అది నైట్ ప్యాంట్ మా పెళ్ళికి మనం తీసుకుంటా అండి ఇది.
సో నా మా మరిది వాళ్ళ పెళ్ళికి ఒక తలంబ్రాలకి శారీ కట్టాను కదా, అది లేసు తనే డిజైన్ చేసి దానికి తగ్గట్టు వర్క్ వేసి కట్టింది.
వేరే ప్యాంట్ చూడు అమ్మ, చిన్న సైజు అది, వేరే తీసుకో.
సో పెళ్లి కూతురికి, నాకి, మా తోడుకోడలు సౌజన్యకి, ముగ్గురు తోడుకోడళ్ళకు కూడా సేమ్ వర్క్ వేసింది. చాలా బాగున్నాయి, మీరు కూడా ఒకసారి అయితే చూసేయండి ఆ వీడియో. ఇంకా జున్నుగాడు అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా ఏది తీసుకోవాలా ఏది వద్దా అనేది అయితే చూస్తున్నాము.
పడితివా? పడినావా?
ఇంకా పనిలో పని అయితే శారీ కూడా మా అక్క కొనేసుకుంది.
వెరీ గుడ్. కలిసిపోయి సాలైపోయి కూర్చునేసినాడు మా ఆయన.
ఇంకా అలసిపోయి అయితే అక్కడ కూర్చునేసినారు ముగ్గురు. ఇంకా అలసిపోవడంలో కూడా చూడండి, చెడు మాట్లాడకూడదు, చెడు వినకూడదు, చెడు చూడకూడదు అనేది అయితే వాళ్ళు కూడా పాటించాలి అనేది అయితే కూర్చునేసి సింబల్స్ అయితే పెట్టేశారు.
చేతులు పెట్టుకుంటే వాళ్ళకి చూపిత్రా రా.
ఇంకా మా చిన్నోడు ట్రయల్కి ఏ రోజు కూడా ఇబ్బంది పడ్డు, ఎన్నిసార్లు అయినా అయినివ్వండి ట్రయల్ వేస్తూనే ఉంటాడు, వేస్తూనే ఉంటాడు. ఎన్నిసార్లు అయినా విసిగించుకోడు, ట్రయల్ వేసి చూపిస్తూనే ఉంటాడు. తనకి చాలా ఇంట్రెస్ట్ షాపింగ్ అంటే మాత్రము. పెద్దోడన్నా ఒకసారి కాకపోతే ఒకసారి విసిగించుకుంటాడు ట్రయల్ వేసేకి, చిన్నోడు మాత్రం విసిగించుకోడు. ఎన్నిసార్లు అయినా ట్రయల్ వేస్తాడు. నాన్న అది బాగాలేదు ఇంకోటి మార్చుకురా అన్నా కూడా విసుగు లేకుండా మార్చేస్తాడు. ఇంకా సో పిల్లల షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అక్క షాపింగ్ వరకు అయితే వచ్చేసాం.
నేను చెప్పినానా?
రెండిట్లో ఏ శారీ బాగుందో ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఏ శారీ తీసుకొని ఉండొచ్చు సో చూద్దాం. మరి అయితే ఏది తీసుకొని ఉండొచ్చు మీకైతే తెలిస్తే కనుక ఒకసారి గెస్ చేయండి, గెస్ చేసి కామెంట్ చేయండి.
కాదు, మా చీరన్నా మేము వీడియో తీసుకోవచ్చు కదా.
సో నాకైతే ఈ ఈ చీర నచ్చింది, ప్యారెట్ కలర్, మెహందీ కలరు. మా ఆయనకు కూడా మెహందీ కలరే నచ్చింది. ఇంకా మా బావకైతే మాత్రము ఆ రెడ్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది కదా, అది నచ్చింది. సో ఇంకా జున్నుగాడైతే ఇవి బూట్లు కావాలనేసి అయితే మారం చేశాడు. మా వీడియో కనుక మీరు ఫస్ట్
ఎర్ర వస్తుంది.